Praise the Lord, praise the Lord. మనందరికీ కూడా ఆత్మలు ఉన్నాయి. ఏమున్నాయమ్మా? ఆత్మ ఉంది కదా ప్రతి ఒక్క వ్యక్తికి. ఉన్న వాళ్ళ చేతులు పైకి ఎత్తండి. అందరికి ఆత్మలు ఉన్నాయి. దేవుని ఆత్మ వేరు, మానవుని యొక్క ఆత్మ వేరు. రెండు ఆత్మలు ఏంటయ్యి? దేవుని ఆత్మ వేరు, మానవుని ఆత్మ వేరు. దేవుని విషయాలు దేవుని ఆత్మకే తెలుసు, మానవుని విషయాలు మానవునికే తెలుసు. అవునండి, మానవునికి దేవుని విషయాలు తెలియాలి అంటే దేవుని ఆత్మ ఖచ్చితంగా కావాలి ప్రతి మనిషికి కూడా. హల్లెలూయా, ప్రైజ్ the lord. మానవునికి దేవుని ఆత్మ లేకపోతే దేవుని విషయాలు మనకు తెలియదు, గ్రహించలేము, ఏది కూడా అసలు మనకు తెలియదు, దేవుని ప్రణాళిక ఏంటో కూడా. అర్థమైందా? హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏం కావాలి మనకి? దేవుని ఆత్మ మనకు కావాలి. మరి దేవుని పోలికగా మనల్ని దేవుడు నిర్మించారు కనుక దేవుని ఆత్మ ఎట్లా కోల్పోయాం మనం? దేవుని ఆత్మ ఎట్లా కోల్పోయాం? మొట్టమొదటి ఆదాము దగ్గరే కోల్పోయాడు, ఆదామే కోల్పోయాడు. అక్కడ నుండి వరుసనే మానవ జాతి అంతా కూడా ఆ దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు. ఇప్పుడు కూడా మానవులు అదే పరిస్థితిలో ఉన్నాడు. దేవుని ఆత్మ లేని మనుషులుగా జీవిస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. మరలా మానవులందరికీ కూడా దేవుని ఆత్మను మరలా పంచి పెట్టాలనే ఉద్దేశంతోనే యేసు ప్రభు వారు భూలోకానికి వచ్చారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమవుతుందిగా చెప్పేది? అర్థమవుతుందన్న వాళ్ళు చేతులు పైకెత్తండి. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. మరి అందుకనే దేవుడు సమరయ స్త్రీతో మాట్లాడినప్పుడు దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలెను అని చెప్పారు ఆయన.
దేవుణ్ణి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి అంటే ఏం కావాలి మనకి? ఏం కావాలి చెప్పండి? ఇప్పుడు చెప్పుకున్నాంగా, దేవుని ఆత్మ కావాలి. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో మనకు అప్పుడే ఆత్మతోనూ సత్యముతోనూ దేవుణ్ణి ఆరాధించగలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి అటువంటి దేవుని ఆత్మను ఎన్ని విధాలుగా పొందవచ్చని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి ఆత్మను మళ్ళీ పొందాలి కదండి. దేవుని ఆత్మ లేకపోతే జీవితమే, దేవుని జీవితమే ఉండదు. దేవుని ఆత్మ లేకపోతే ప్రియులారా, దేవునితో సంబంధం తెగిపోతుంది, దేవునితో సంబంధం ఉండదు. దేవునితో సంబంధం లేకపోతే మానవుని బ్రతుకు శూన్యము. ఏం జీవిస్తాం? మార్గమేది? ఏ విధంగా నడుస్తాం? ఏ విధంగా మాట్లాడతాం? ఏ విధంగా తలుస్తామో కూడా మనకు తెలియదు. ఎప్పుడు దేవుని ఆత్మ లేకపోతే ప్రియులారా, దేవునితో మనకు సఖ్యతగా ఉండాలి అంటే మనకు ఖచ్చితంగా దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాల్సిందే. దేవునికి స్తోత్రం. ఎట్లా పొందవచ్చు అన్న విషయం మనం మొట్టమొదటిది ఏంటంటే, దేవుడు మనతో మాట్లాడు ద్వారా దేవుని ఆత్మను పొందవచ్చు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుడు మాట్లాడతాడండి, దేవుడు మాట్లాడతాడు తెలుసా మీకు? కాకపోతే మన కోరిక ఉండాలి. యేసయ్యా నువ్వు నాతో మాట్లాడయ్యా, ప్రభువా నాతో మాట్లాడయ్యా అని మన కోరిక ఉండాలి. దేవుడు మాట్లాడాలని కోరిక ఉండాలి మనకి. మనుషులు మనుషులు మాట్లాడుకున్నట్లే దేవుడు కూడా మనతో మాట్లాడతారు. మన కోరిక మాత్రం ఉండాలి. మరి యెహెజ్కేలు అట్లాగే కదా, బైబిల్లో ఉన్న యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడాడు. అప్పుడు దేవుని ఆత్మతో నింపబడ్డాడు యెహెజ్కేలు.
అదే చదువుదాం. యెహెజ్కేలు 2వ అధ్యాయము 1-2 వచనాలు.
నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడుము,
నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడము, నేను నీతో మాట్లాడవలెను.
నేను నీతో మాట్లాడవలెను అని నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలువబెట్టెను.
ఆయన నాతో మాట్లాడినప్పుడు ఆత్మ నాలోనికి వచ్చి నన్ను నిలవబెట్టాను.
అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరం వింటిని.
అప్పుడు నాతో మాట్లాడిన వాని స్వరము వింటిని.
ఆయన హల్లెలూయా.
హల్లెలూయా, Praise the lord. ఎప్పుడైతే ఆత్మ మనలోనికి వస్తుందో దేవుని స్వరం ఎట్లా ఉంటుందో మనకు అర్థమవుతుంది. అర్థమైందండి? దేవుని ఆత్మ లేనంత కాలము కూడా దేవుని స్వరం ఎట్లా ఉంటుందో మనకు తెలియదు. అర్థమైందండి? కాబట్టి ముందు మనకి దేవుడు మనతో మాట్లాడాలంటే మనకి ఏం కావాలి? ఏం కావాలి? దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ మనకు కావాలి. అదే అడగండి, ప్రభువా నీ ఆత్మ నాకు దయచే ప్రభువా అని. Hallelujah, praise the Lord, praise the Lord. ఆత్మ పరిశుద్ధుడా అభిషేకము మా కందింపు మా, అభిషేకము మా కందింపు మా, ఆత్మ పరిశుద్ధుడా. Hallelujah, praise the Lord, praise the Lord. దేవుని ఆత్మ పొందటానికి మనకేం కావాలి? మొట్టమొదటిది దేవుడు మనతో మాట్లాడాలి. మాట్లాడితే అప్పుడేం జరుగుద్ది? దేవుని స్వరం ఎట్లా ఉంటుందో మనకు తెలుస్తుంది. దేవుడు మాట్లాడాలంటే దేవుని ఆత్మ కావాలి. అప్పుడు మనం ఏం చేయాలి? అయ్యా నీవు నాతో మాట్లాడు ప్రభువా అని దేవుణ్ణి అడగాలి, ప్రార్థపడాలి, ప్రార్థించాలి. నేను అట్లా ప్రార్థించా, యేసయ్యా నీ ఆత్మ నాకు దయచే ప్రభువా, నీ ఆత్మ నాకు దయచే ప్రభువా అని నేను ప్రార్థించా, గోజాడా ఆయన్ని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అదే కాకుండా అప్పుడు ఇజ్రాయేలు ప్రజలు రాజు లేడప్పుడు చుట్టుపక్కల దేశాలకేమో రాజులు ఉన్నారు, చుట్టుపక్కల దేశాలకేమో రాజులు ఉన్నారు. ఇజ్రాయేలు ప్రజలకేమో అప్పుడు రాజులు లేరు.
మరి వాళ్ళని చూసి వీళ్ళని చూసి, ఇంటి పక్క వాళ్ళని, ముందు వాళ్ళని, వెనక వాళ్ళని, పక్క వాళ్ళని చూసి, అయ్యా మాకు కూడా రాజు కావాలయా అని దేవుణ్ణి పీడిస్తూ ఉన్నారు. దేవుడు అనుకున్నాడు, నేనే మీ నడిపించే రాజునైతే మానవుడైన రాజు మీకు ఎందుకు అని దేవుడు అప్పుడే అన్నారు వాళ్ళని. కానీ వినలా. వినక మాకు కూడా రాజు కావాలి అని ఇజ్రాయెల్ ప్రజలు గోతలు పెడితే అప్పుడు దేవుడు వాళ్ళ గోతలను భరించలేక ఏదో వీళ్ళ సావు వీళ్ళు చేస్తారులే అని దేవుడు ఏం చేశారంటే సౌలు రాజుని ఎన్నుకుంటాడు. ఇజ్రాయేలీల యొక్క మొట్టమొదటి రాజు ఎవరండి? సౌలు రాజు. సౌలు రాజుని ఎన్నుకున్న తర్వాత దేవుడు ఏం చేస్తాడండి? ఇజ్రాయేలును ఇజ్రాయేలుని పాలించాలి. రాజు ఎటువంటి వాడై ఉండాలి? ఖచ్చితంగా ఆత్మ ఉండాలి రాజుకి. ఆత్మ లేకుండా, దేవుని ఆత్మ లేకుండా ప్రజలు పరిపాలించలేడు. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే 1 సమూయేలు 10వ అధ్యాయము 6-7 వచనాలు చూడండి ఒక్కసారి. 1 సమూయేలు 10వ అధ్యాయము 6-7 వచనాలు.
యెహోవా నీ మీదకి బలముగా దిగివచ్చును.
యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగవచ్చును.
నీవు వారితో కలిసి
ఎవరి మీదకి? సౌలు రాజు మీదకి. సౌలుని రాజుగా చేయటానికి ముందు ఆత్మ దేవుడు ఇవ్వాలి, లేకపోతే ప్రజలు పరిపాలించలేడు. ఏ రాజు అయినా సరే, ఏ దేశంలో రాజు అయినా సరే దేవుని ఆత్మ లేకుండా ప్రజల్ని సస్యశ్యామలంగా పరిపాలించలేడు ప్రియులారా. ఇది ఒకటే గుర్తు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెహోవా ఆత్మ నీ మీదికి బలముగా దిగవచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనస్సు వచ్చును.
నీ మీదకి బలముగా దిగి నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు దేవుడు నీకు తోడుగా
దేవుడు నీకు తోడుగా ఉండును గనుక ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని తోసిన దానిని చేయము.
ఈ సూచనలు నీకు సంభవించిన తర్వాత నీకు మంచిదని దానిని చేయుము.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
ఎప్పుడైతే దేవుని ఆత్మ వస్తుందో అప్పుడు మంచి మనస్సు వచ్చును అని రాయబడి ఉంది. అవును, దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో మనుషుల మనసు కూడా మారిపోతుంది. మంచిగా దేవునికి అనుకూలంగా నడుస్తాడు.
అప్పుడు మంచి మనసు మనకున్నప్పుడు ఏది మంచిదో అది చేయమని దేవుడు సెలవిస్తూ ఉంటాడు. హల్లెలూయా, Praise the lord.
Hallelujah. Praise the Lord.
కాబట్టి ప్రియులారా, మరి ఆ విధంగా చెప్పినప్పుడు కొంతకాలం రాజరికం చేస్తాడు సౌలు. ఇచ్చిన ఆత్మను పోగొట్టుకొని దేవునికి వ్యతిరేకంగా నడుస్తాడు. దేవునికి వ్యతిరేకంగా నడిచినప్పుడు మరి రాజుగా ఉండటానికి వీల్లేదు కదా, ప్రజలను పరిపాలించలేడు. పరిపాలిస్తారు అందరూ, కానీ న్యాయబద్ధంగా పరిపాలించాలి. న్యాయంగా పరిపాలించడానికి దేవుని ఆత్మ ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు దేవుడు సౌలు రాజుని పక్కన పెట్టేస్తాడు. పక్కన పెట్టేసి ఏం చేస్తాడంటే ప్రవక్తతో ఏం చెప్తాడంటే, అప్పుడు ప్రవక్త సమూయేలు. అప్పుడు ప్రవక్త ఎవరండి? సమూయేలు. యెష్షయి కుమారుల్లో ఒకడిని నేను రాజుగా నియమించబోతున్నాను అంటారు దేవుడు. యెషయి కుమారులు 8 మంది. ఎంతమంది అండి? యెషయి ప్రవక్త కాదు, కుటుంబీకుడు. యెషయి కుమారులు 8 మంది. 8 మందిలో ఒకడిని, ఆ 8 మందిలో పలానా వాణ్ణి అని చెప్పలా దేవుడు. చెప్పబోయే వారికి మొట్టమొదట పెద్దవాడిని తీసుకొస్తారు, అక్కడ నిలబెడతారు. మంచి వస్త్రాలు వేసుకుని రాజవస్త్రాలు ధరింపజేసి మంచి ప్రజల మధ్యన అట్లా నిలబెట్టేవారికి ప్రజలందరూ కూడా చూస్తారు. అతని ఎత్తు, అతని లావు, అతని టీవీ అంతా చూస్తాడు జనాలు. జనాలు అనుకుంటున్నారు ఏమని? ఆహా, దేవుడు ఎన్నుకున్నాడు, భలే రాజుని ఎన్నుకున్నాడు అనుకుంటున్నారు మనసులో వీళ్ళందరూ కూడా ప్రజలు. నాకితను పనికిరాడు అన్నాడు దేవుడు. ఎందుకని? ఎందుకని? కారణం ఏంటి? ఓ మనిషి విగ్రహంలాగా ఉంటే సరిపోదు, అతని మనసు దేవునికి ఇష్టంగా ఉండాలి, అతని మనసు దేవునికి విధేయత కలిగి ఉండాలి, మంచి మనసు కలిగి ఉండాలి, దేవుని యందే అతని మనసు లగ్నం కావాలి. అటువంటి వాడు దేవుడికి పనికొస్తాడు ప్రియులారా. ఇతనికి ఆ మనసు లేదు.
కాబట్టి ఇక తక్కిన ఏడుగురిని కూడా, ఏడుగురు అంటే ముందు ఒకరిని తీసుకొచ్చారు కదండి, మొత్తం ఎనిమిది మంది కదా, ఒకరిని వదిలేస్తారు, తక్కిన వాళ్ళందరినీ కూడా తీసుకొస్తారు. వాళ్ళందరూ కూడా ఎవరు కూడా పనికిరారు దేవునికి. ఎందుకు? దేవునికి ఇష్టమైన వాళ్ళు కాదు. అప్పుడు దేవుడు అడుగుతాడు యెషయిని, ఇదిగో యెషయి, నీకు ఎంతమంది అయ్యా కుమారులు? అయ్యా ఉంటాకయ్యా, 8 మంది ఉన్నారు. మరి ఆడు చివరోడు పనికిరాడని ఆడు గొర్రెలు కాసుకోవడానికి నేను పంపించా అన్నాడు. ముందాన్ని తీసుకురండి అన్నాడు దేవుడు. అర్థమైందా? ఏమన్నా అండి? దేవుడు అందరినీ చూస్తున్న దేవుడు, ప్రపంచంలో మనుషులందరినీ చూసే దేవుడు ప్రియులారా. ఏ మనిషి ఎటువంటి వాడో, ఎవరికి ఏ అంతస్తు ఇవ్వాలో, ఎవరికి ఏ పదవి ఇవ్వాలో, ఎవరిని ఏ స్థితిలో ఉంచాలో దేవునికి తెలుసు. మన మధ్య ఉన్న దేవుడు, కానీ కనపడ్డు. మన ఆత్మధారి, అది ఆత్మధారి, ఆయన ఆత్మయే ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనిషి గురించి, ప్రతి ఒక్క వ్యక్తి గురించి దేవునికి తెలుసు. సరే, ఆ ఏడవ వాడిని, ఎనిమిదవ వాడిని తీసుకురావడానికి పంపిస్తే మనిషిని అక్కడ అతను ఏం చేస్తున్నాడని ఏదైనా ఆడుకుంటున్నాడా? కాదు. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి, దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుణ్ణి స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడి. దేవుణ్ణి స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని. హల్లెలూయా, ప్రైజ్ the lord అని దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడండి అతను. దేవునికి స్తోత్రం. ఈ ఏడుగురు ఎవరు కూడా దేవుణ్ణి స్తుతించిన వాళ్ళు లేడు, దేవునికి ఇష్టమైన వాళ్ళు లేడు, దేవునికి ఇష్టానుసారమైన వాళ్ళు లేడు. కాబట్టి అతనే దావీదు. దేవునికి స్తోత్రం. అతను తీసుకుని వచ్చి రాజుగా అభిషేకం చేస్తారు. కానీ దేవునికి ఇష్టానుసారుడైన వాడు దావీదు. అతను మరి జీవిత పర్యంతం కూడా దేవునికి ఎంతో నమ్మకంగా ఉంటాడు. మరి అతనికి కూడా మరి అభిషేకం చేసేటప్పుడు ఆత్మిస్తాడు. 1 సమూయేలు 16 అధ్యాయం 13 వచనం. సమూయేలు తైలపు కొమ్మును తీసుకొని సహోదరుల ఎదుట వారికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. తరువాత సమూయేలు లేచి రామాకు వెళ్ళిపోయాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి? కాబట్టి పిల్లారా, అందుకని చివరి వరకు కూడా దావీదు మహారాజరికం చేసినంతకాలము కూడా దేవునికి నమ్మకంగానే ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. అయిపోయింది. ఏంటది? ఏమైపోయింది? దేవుడు మాట్లాడడం ద్వారా దేవుని ఆత్మ పొందవచ్చు. రెండవది, ఒక గొప్ప పదవులలో దేవుడు ఒక వ్యక్తిని నియమించేటప్పుడు దేవుని ఆత్మ దేవుడు ఇస్తాడు. మరి పదవుల్లో దేవుని ఆత్మ లేకపోతే న్యాయంగా ఉండలేడు, జీవించలేడు. రెండోది, ఆఖరిది ఇక మూడవది, మరి దేవుణ్ణి అడగాలి కదండి, ఆయన యందు విశ్వాసం ఉంచాలి కదా. దేవుని యందే విశ్వాసం ఉంచినప్పుడు, ప్రభువునందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవుని యందే నమ్మిక ఉంచినప్పుడు, నా యందు విశ్వాసం ఉంచుతున్నాళ్లే ఫలానా వ్యక్తి, అతనికి ఆయన ఆత్మ నా ఆత్మనిస్తాను అని ఉద్దేశం దేవునిలో కలుగుద్ది. ఎందుకని? నువ్వు విశ్వాసం నమ్మకమైంది అయితే, విశ్వాసం నమ్మకంగా లేకపోతే దేవుని ఆత్మ ఇవ్వలేరు. అందుకనే ఇక్కడ రాస్తున్నాడు, ఇక్కడ చదవండి.
యోహాను 7వ అధ్యాయము 37, 38 వచనాలు. యోహాను 7వ అధ్యాయము 37, 38 నిదానంగా చదవండి. ఆ పండుగలో మహాదినమైన అంత్యదినమున యేసు నిలిచి, ఎవడైనా దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవ జల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. హల్లెలూయా, ప్రైజ్ the lord. దప్పిక కొంటము అని, దప్పిక కొనిన ఎడల అని చెప్పారు ఇక్కడ. దప్పికంటే ఇజ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు దాహం వేసినప్పుడు బండ నుంచి కొండల నుంచి దేవుడు నీళ్ళను రప్పించారు, అవి తాగారు, బాగానే ఉంది. ఆ దప్పిక కాదు. ఇప్పుడు కూడా మనం మంచినీళ్ళు అయితే నీళ్లు తాగుతాం. ఈ దప్పిక ఆ దప్పిక కాదు. ఏ దప్పిక? ఆత్మలేక దప్పిక కొనుట. అర్థమైందా? ఆత్మ లేక దప్పిక కొనుట. ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. ఎవడైనా దప్పికొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. దప్పికొని ఎడల, ఏ దప్పిక? ఆత్మదాహం. ఆత్మ లేక దప్పికొన్నప్పుడు దేవుణ్ణి అడిగితే ఆయన యందు విశ్వాసం ఉంచువారికి ఏమిస్తారు?
వాని కడుపులో నుండి జీవజలములు.
కడుపులో నుండి జీవజల నదులు ప్రవహించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord.
హల్లెలూయా.
కాబట్టి ప్రియులారా, దేవుని ఆత్మ అడిగితే మనకు వస్తుంది. దేవుడిచ్చిన వాగ్దానం, మనుషులు ఇచ్చిన మాటలు కాదు, మనుషులు ఇచ్చిన వాగ్దానం కాదు, దేవుడిచ్చిన వాగ్దానం. ఆకాశము భూమి గతించిపోతాయి, కానీ దేవుని మాట మాత్రము ఒక పుల్లైనా సున్నా అయినా అరసున్నా అయినా తప్పిపోదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం మనల్ని అడిగితే ప్రియులారా, దేవుణ్ణి అడిగితే మనకు దేవుని ఆత్మను ఆయన ఇస్తారు. దేవుని ఆత్మ ఉన్నప్పుడు మన జీవితాలు బాగుంటాయి. దేవుని ఆత్మ ఉన్నప్పుడు మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ఉండాలో, ఏ విధంగా మాట్లాడాలో, ఏ విధంగా తలంచాలో, ఏ విధంగా మన జీవితం గడపాలో మనకు అర్థమవుతుంది. దేవుని యొక్క ఆత్మ లేకపోతే మరి మంచి జీవితం అన్నది మనకు తెలియదు.
మనిషి అందరూ పుడతారు భూలోకంలో, వాడు ఎటుపోతాడో తెలియదు, ఎట్లా మాట్లాడో తెలియదు, ఏ విధంగా జీవిస్తాడో తెలియదు, ఏ విధంగా మాట్లాడతాడో తెలియదు. మరి అవన్నీ కూడా తెలియాలంటే దేవుని ఆత్మ ఖచ్చితంగా మనకు ఉండాలి ప్రియులారా. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో ప్రియులారా, మనం మంచి జీవితానికి పునాది వేసినట్లే. హల్లెలూయా, ప్రైజ్ the lord. మంచి జీవితానికి పునాది ఏదండి? ఏదండి? మరి మంచి జీవితాలు లేక ఎన్నో జీవితాలు కుంటుపడిపోతున్నాయి, ఎన్నో జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎన్నో జీవితాలు ఫలింపు లేకుండా పోతున్నాయి, ఎంతోమంది ఎందుకు పనికి రాకుండా పోతున్నారు. ఎందుకని? మార్గం తెలియక. మార్గం తెలియాలి అంటే దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాలి. దేవుని ఆత్మ ఖచ్చితంగా ఉండాలి. దేవుని ఆత్మ అడిగితే మనకు వస్తుంది. అయ్యా నువ్వు నాకు దయచే ప్రభువా, ఆత్మ దయచే ప్రభువా అని వదిలిపెట్టకూడదు. ఒక్కరోజు రెండు రోజులు అడగటం కాదు, ఆయన ఇచ్చే వరకు కూడా అడుగుతూనే ఉండాలి. ఇచ్చే వరకు అడుగుతూనే ఉండాలి, అంతే. రెండో పక్కకు పోకూడదు. అది ఇచ్చిన తర్వాత నీ జీవితం మారిపోతుంది ప్రియులారా. ఎంత గొప్పగా మారిపోతుందంటే అంత గొప్పగా మారిపోతుంది. అట్లా ఉన్నతమైన దశలో ఉన్న వాళ్ళు దేవుని ఆత్మ పొందిన వాళ్ళే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉన్నత దశ అందరికీ వస్తుంది, చాలామందికి. అది వేరు, ఆ ఉన్నత దశ వేరు, ఈ ఉన్నత దశ వేరు. దేవుని ఆత్మ కలిగిన దశ వేరు, దేవుని ఆత్మ లేని దశ వేరు. దేవుని ఆత్మ ఉన్నప్పుడు ప్రియులారా మన జీవితంలో మార్పు కనపడుతుంది. ఇష్టమైన ఇప్పుడు సమాధానం ఉంది, మన కుటుంబంలో సమాధానం కావాలి. సమాధానం లేకుండా ఎప్పుడు తన్నుకుంటూ ఉంటారండి? భార్యాభర్తలు పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు, కుటుంబంలో సమాధానం ఉండదు. దేనికి? ఎందుకు ఉండదు? కారణం ఏంటి? దేవుని ఆత్మ లేకే. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో కుటుంబంలో సమాధానం ఉంటుంది. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో కుటుంబంలో సఖ్యత ఉంటుంది. దేవుని ఆత్మ ఎప్పుడైతే ఉంటుందో కుటుంబంలో సమాధానము సఖ్యత రెండు కూడా ఉండి కుటుంబ జీవితం ముందుకు వెళ్ళిపోతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియులారా మనకేం కావాలి? మనకేం కావాలి? దేవుని ఆత్మ ఖచ్చితంగా కావాలి. దేవుని ఆత్మ కావాలని కోరుకునే వాళ్ళు ఎంతమంది చెప్పండి? Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా దేవుని ఆత్మలో అంత నైపుణ్యం ఉందండి. ఆదాము అవ్వలకి, ఆదాముకి దేవుడు ఆత్మ ఇచ్చారు, కానీ కోల్పోయాడు. అట్లాగే మనందరం కూడా ఆత్మ లేకుండా ఉండటం దేవునికి ఇష్టం లేదు. కాబట్టి ప్రియులారా, దేవుని ఆత్మ ఖచ్చితంగా ఖచ్చితంగా కావాలని కోరుకోండి. కోరుకుంటారా? కోరుకుంటారా? కోరుకుంటాం అనుకో అనండి. కోరుకుంటారా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, Praise the Lord, praise the Lord. మీ జీవితాల కోసమేనమ్మా దేవుని ఆత్మ కోరుకున్నది, మీ జీవితాల కోసమే, మీ కుటుంబాలు బాగుపడాలనే, మీ కుటుంబాలు ఉన్నతమైన దశలో ఉండాలనే. ఈ భూలోకంలోనే కాదు, దేవుని రాజ్యంలో కూడా మనం ఉండాలి. ఇక్కడ భూలోకంలో స్తుతించడం కాదు, పరలోక రాజ్యంలో కూడా ఆయన స్తుతించాలి, ఆయన వెంటే ఉండాలి మనం. ఈ లోకం శాశ్వతం కాదు. ఈ లోకం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. ఈ లోకధనం ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. కానీ మనం దేవుని రాజ్యం నీతిని మొట్టమొదటి వెతికినప్పుడు అప్పుడు ఏం జరుగుతుంది? మనకేం కావాల్సినన్ని కూడా దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. సమృద్ధి జీవితం రావాలి అంటే ఇది దేవుని వాక్యం, దేవుని వాక్కు, దేవుని వాగ్దానాలు ఇవన్నీ కూడా. ఆయన రాజ్యమును నీతిని మొట్టమొదటి వెతకండి అన్నారు కదా. ఆయన ముందే వాగ్దానం ఇచ్చారు కదా. ఆయన నీతిని రాజ్యమును ముందు వెతికితే అప్పుడు ఏమవుతుంది? సమస్తమును మీకు అనుగ్రహించును. మీకు ఏం కావాలి, మీ అవసరాలు ఏంటి, అన్నీ కూడా ఇస్తారు. ఇస్తే ఊరనే కూర్చుంటే కాదు, మన పని మనం చేసుకోవాలి. మరి ఇది పొరపాటు. మళ్ళీ మన పని మనం చేసుకుంటా ఆ పనులను ఫలింపజేస్తాడు. అర్థమైందా? దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రార్థించుకుందాం. ప్రభు, మీ పాదాల వందనములు, స్తుతులు, స్తోత్రములు. పరిశుద్ధుడా మీకు వందనములు, పరిశుద్ధుడా మీకు స్తోత్రం ప్రభు. పరమోజుడా మీకు వందనములు, పరమోజుడా మీకు స్తోత్రం ప్రభు. అయ్యా, కూడుకొని వచ్చిన బిడ్డలందరినీ మీ పాదాలను పెట్టాను ప్రభు. వారికి ఏది తక్కువగా ఉందో, ఏది లోటుగా ఉందో ప్రభు, వారికి సమృద్ధి దయచేసి ప్రభు మీ ఆత్మతో నడిపించమని యొక్క ప్రార్థన అంతయు నజరేయుడైన ప్రభు దివ్యనామమున బ్రతిమలాడుకుని అడుగుచున్నాము తండ్రి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీ యొక్క నామానికే చెందునుగాక. హల్లెలూయా, praise the Lord, praise the Lord, praise the Lord. మీ అందరికి వందనాలు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.